Hi viewers, welcome to my channel Avani's world. Shri Vishwavasu నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు. ఈరోజు దశమి, ధనిష్ట నక్షత్రం, శుక్రవారం. ఈరోజు మనము మంగళాయ నమః అనే నామాన్ని జపించాలి. ఈ నామాన్ని జపించడం వలన మనలోని చెడు దూరం అయిపోతుంది. అలాగే మన చుట్టూ ఉన్న చెడు అంతా కూడా నాశనం అయిపోతుంది. ఓం మంగళాయ నమః, ఓం మంగళాయ నమః, ఓం మంగళాయ నమః. ఈ నామాన్ని ఈరోజు అందరూ కూడా 108 సార్లు జపించండి. ఇక ఈరోజు మంచి మాట, ఒకరిని మోసం చేసి ఆనందం పడుతుంటే ఆ ఆనందం మనకి అయిపోయే లోపే మనకు దుఃఖం అనేది స్టార్ట్ అవుతుంది. ఆ దుఃఖం ఎదుటి వ్యక్తులను ఎంత బాధ పెట్టామో దానికి 10 రెట్లు అనుభవించాల్సి వస్తుంది. దాన్నే కర్మ అంటారు. మనసు పరిశుభ్రంగా, నిస్వార్థంగా, నిష్కల్మషంగా ఉంటే మన మాటే అనేది మంత్రం అవుతుంది. దీనికి సంబంధించి ఒక చిన్న కథ. ఒక బ్రాహ్మణుడు ఒక మఠంలో పురోహితుడిగా చేస్తూ ఉంటాడు. అతడు ఎప్పుడు స్వార్థంతో వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటాడు. ఎక్కువ ఎక్కువ డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. ఒక సంవత్సరం సంపాదించే సంపాదన అంతా ఒక నెలలోనే సంపాదిస్తాడు. కానీ మిగతా 11 నెలల్లో ఏ సంపాదన ఉండదు. నేను ఎంత చేసినా ఇలాగే ఉంటుందని చెప్పేసి ఒక మహాగురువు దగ్గరికి వెళ్తే అతడు నువ్వు ఇలా అత్యాశతో స్వార్థంతో ఇలా చేస్తున్నావు అని చెప్పేసి చెప్పి వాళ్ళ గురువు దగ్గరికి వెళ్ళమని చెప్తాడు. ఇక తను తిరిగి వాళ్ళ గురువు దగ్గరికి వెళ్తే ఆ గురువు నువ్వు మంచి పనులు చేయకుండా అత్యాశతోని యజ్ఞాలు యాగాలు చేస్తూ జనాల దగ్గర డబ్బులు ఎక్కువగా గుంజేసుకుంటున్నావు, ఇలా చేయడం మంచిది కాదు, ఇదే నీ వృత్తే నీకు చెడుగా మారింది అని చెప్పేసి ఇలా పాలు అమ్మే ఒక అమ్మ దగ్గరికి వెళ్తే తను నీకు పరిష్కారం చూపిస్తుంది అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు అతను నేను ఆమె దగ్గర కూడా ఎన్నో పూజలు చేసి డబ్బులు గుంజాను, ఇప్పుడు తన దగ్గరికి వెళ్తే అవమానంగా ఉంటుందేమో అని చెప్పేసి అంటాడు. నేను ఆమె దగ్గరికి వెళ్ళమనడానికి కారణం ఉంది, ఎందుకంటే ఆమె ఎప్పుడు కూడా ఆ భగవంతుణ్ణి ప్రతిరోజు వచ్చి ఈ మఠానికి అలాగే వచ్చిన భక్తులకు సరిపడా పాలు ఉండాలి, ఎప్పుడు కూడా లోటు ఉండకూడదు, పాలన్నీ సరిపోవాలనే ఒకే ఒక కోరికతో సంకల్పంతో ఉండేది. అలాగే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ పాల లోటు రాలేదు. ఆ పాలు మనకి పూజకి అలాగే వచ్చిన భక్తులకు కూడా సరిపోతున్నాయి. ఇంకా ఒకరోజు యజ్ఞం చేస్తున్నప్పుడు అందులో అగ్నిదేవుడు రానప్పుడు ఆమె అగ్నిదేవ నీ మహాత్మ్యం అందరికీ తెలియాలి అని చెప్పేసి అనగానే ఆ అగ్నిదేవుడు ఆమె దర్భ వేసేలోగానే ఆ అగ్ని అనేది వస్తుంది. సో అంత పవిత్రమైన మనసు ఆమెకు ఉంది. సో నువ్వు ఆమె దగ్గరికి వెళ్తే నీకు పరిష్కారం లభిస్తుంది అని చెప్పగానే అతడు వెళ్తాడు. వెళ్ళంగానే ఇక ఆమె నీ కర్మలన్నీ పోయాయి, నీ పాపాలన్నీ పోయాయి పో అని చెప్పేసి అంటుంది. ఇక అప్పటితో తన జీవితం మారిపోతుంది. మంచిగా ఇల్లు కట్టుకుంటాడు, మంచిగా సంపాదించుకుంటాడు, ఆస్తులు సంపాదించుకుంటాడు. అప్పటి నుంచి మంచిగా మారి మంచిగా పూజలు చేసుకుంటూ ఉంటాడు. ఇది మనం ఎప్పుడు నిష్కల్మషంగా ఉంటే మన మాటే మనకు మంత్రంగా పనిచేస్తుంది.
ఈరోజు తారాబలం ధనిష్ట నక్షత్రం నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి ప్రత్యక్తార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి క్షేమతార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి విపత్తార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి సంపత్తార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి జన్మతార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి పరమమిత్రతార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి మిత్రతార, పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి నైదనతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి సాధక తార. ఈరోజు వాస్తు పరిష్కారంలో భాగంగా ఎవరి పేరు పైన ఇల్లు కట్టాలి అని చెప్పేసి చూస్తూ ఉంటాము. తండ్రి పేరు పైన కట్టాలా, లేకుంటే తల్లి పేరు పైన కట్టాలా, కొడుకు పేరు పైన కట్టాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. అలాగే లోన్ వచ్చేది ఇంకొకరి పేరు పైన ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో ఇంటిని వృషభాయంలో కట్టడం వలన తండ్రి మీద కట్టింది తన కొడుకు పనికొస్తుంది. ఒకవేళ కొడుకు పేరు పైన కట్టింది చెల్లెలకు కూడా ఇవ్వచ్చు. సో ఎప్పుడు ఇల్లు కట్టినా వృషభాయంలో కట్టాలి. ఆల్రెడీ అపార్ట్మెంట్స్ కొనుక్కొని ఉంటే అవి ఎలా కట్టాలో తెలియకపోతే అందులో ఒక శ్రీవాస్తు యంత్రాన్ని పెట్టుకోండి. ఈరోజు నిత్య పరిష్కారం అండి. ఏ పుణ్యస్త్రీ అయినా కూడా ఏ శుక్రవారం అయినా కూడా ఆచరించకూడని పనులు అండి. ఇలాంటి పనులు ఆచరిస్తే మీకు మీరే కష్టాల పాలవుతారు. ఒకటి, ధర్మానికి సంప్రదాయానికి విరుద్ధమైన పనులు చేయకూడదు. భర్త దగ్గర గొడవ పడకూడదు. భర్త దగ్గర గొడవ పడితే ఏడ్చేది మొదటగా ఆ స్త్రీయే. ఆ స్త్రీ కంటినీటి వల్ల మీకు మీరే దరిద్రంగా అయిపోయి జ్యేష్ఠాదేవి ఆవహిస్తుంది. ఇక నుదుటిన కుంకుమ లేకుండా బయటికి వెళ్ళరాదు, భర్తకు కనిపించరాదు. మంగళ ద్రవ్యాలు అలంకరించుకోకుండా పూజ గదిలోకి వెళ్ళకూడదండి. అలాగే గాజులు ధరించకుండా దీపాన్ని వెలిగించకూడదు. నుదుటిన కుంకుమ లేకుండా బయటికి వెళ్ళకూడదు. పుణ్యక్షేత్రాలను దర్శించకూడదండి. ఇక రేపు ఉదయం ఆచరించవలసిన పూజ. రేపు దశమి శనివారం రాహు నక్షత్రం ఉంటుంది. మినప్పిండి ప్రమిదల్లో నెయ్యి దీపాన్ని ఇంట్లో కానీ లేకుంటే దేవాలయంలో అమ్మవారి ముందు వెలిగించడం వలన ఇంట్లోని గొడవలు, కోర్టు కేసులు తగ్గిపోతాయి. అలాగే ఎవరికైనా ఇంట్లో కుటుంబ సభ్యుల్లో కోపం ఉంటే ఆ కోపం కూడా తీర్పు. అలాగే దేవి ఖడ్గమాల కానీ దీపదుర్గా స్తోత్రాన్ని కానీ పారాయణ చేయండి. ఇలా చేయడం వీలు కాని వారు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అలాగే నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలు సవ్య దిశలో, 2 ప్రదక్షిణలు అపసవ్య దిశలో వేయడం వలన జాతక చక్రంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఈరోజు యోగక్షేమం అండి. ఈరోజు సాయంత్రం జలదీపాన్ని కానీ క్షీరదీపాన్ని కానీ వెలిగించండి. అలా చేయడం కుదరకపోతే లక్ష్మీదేవి ముందు తామరవత్తులతో దీపాన్ని వెలిగించండి. అమ్మవారికి గంధపు నీటితో అభిషేకం చేయండి. కుంకుమార్చన చేసి ఆ తర్వాత ఆ కుంకుమని తేనెతో కలిపి ఇంటి గుమ్మానికి అలంకరించండి. తర్వాత పుణ్య స్త్రీలు నుదుటిన ధరించుకోవాలి. ఇలా చేయడం వలన స్త్రీ శాపాలు తొలగిపోయి దైవబలం పెరుగుతుంది అండి. అలాగే ముఖంలో తేజస్సు కూడా పెరుగుతుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది.